హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు వడియాల చారు చేస్తున్నా అండి. మొన్న కొత్తగా వడియాలు పెట్టాను కదా, కూర వడియాలు, వాటితో అయితే వడియాల చారు ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. అది ఎలా చేస్తున్నా అనేది చూపిస్తున్నాను. ముందుగా అయితే ప్యాన్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వడియాలను అయితే ముందుగా ఇలా కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అన్నీ ఒక సమానంగా వేగేలాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఏదో స్టవ్ మీద పెట్టేసి ఏదో చూసేసరికి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ముందుగా అయితే ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో గ్రేవీ అనేది ఉల్లిపాయలతోనే వస్తుంది కాబట్టి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నానండి. అన్నీ అంటే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి వేసుకున్నాను. ఆ తర్వాత అయితే పచ్చిమిర్చి వేసాను. వెంటనే ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే మంచిగా కలుపుకొని కలర్ మారేంత వరకు, అంటే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను అయితే మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే ఇది ఉల్లిపాయలు పచ్చిగా ఉంటే బాగుండదు ఈ కూరలో. ఉల్లిపాయలు మంచిగా కలర్ వచ్చేలాగా వేగితేనే బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. వీటినైతే ఇలా వేయించుకునేటప్పుడే ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకుని కలుపుకొని చక్కగా కలుపుకొని వేయించుకున్నాను. ఈ వడియాల చారులోకి కాంబినేషన్ అయితే ముద్దపప్పు అండి. మా మాకైతే పెళ్ళిళ్ళల్లో ఎక్కడైనా కానీ ముద్దపప్పు వడియాల చారు పెడుతుంటారు. మా చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను. ముద్దపప్పు వడియాల చారు కాంబినేషన్ అనేది పెళ్ళిలో తప్పనిసరిగా ఉంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోతున్నాయి కదా. ఇక దీనిలో అయితే ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి వడియాలు, వాటిని అయితే వేసుకుని కాసేపు అయితే వేయించుకోవాలి. ఇందులో ఉల్లిపాయల్లో వేగితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా అయితే చక్కగా వేయించుకోవాలండి కాసేపు. దీనిలోకైతే ముందుగా చింతపండునైతే నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండునైతే తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. ఈ చింతపండు రసంతోనే ఈ చారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడియాలు అనేవి వేగిపోయాయి కదా ఈ ఉల్లిపాయల్లో. ఇప్పుడు దీనిలోనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసేసుకోవాలండి. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం తొందరగా అడుగంటుతుంటాయి కాబట్టి అడుగంటుకోకుండా చక్కగా కలిపేసుకోవాలి.
దీనిలోనే ఉప్పులు కారాలు మన టేస్ట్కు సరిపడే ఉప్పు కారం వేసుకోవాలండి. ముందుగా అయితే ఉప్పు వేస్తున్నాను ఇక్కడ. పులుపు కదండి, ఇందులో పులుపు చింత చింతపండు రసం వేస్తాం కాబట్టి సరిపడేలాగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అయితే వేసేసుకున్నాను. వేసి చక్కగా కలిసేలాగా అయితే కలుపుకొని మంచిగా కాసేపు మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే వదిలేసేయాలండి. ఎందుకంటే మూత పెట్టేస్తే ఆ ఉప్పు కారం అనేది ఆ వడియాలకి మంచిగా పడుతుంది. ఆ ఫ్లేవర్ అంతా ఆ వడియాలు పీల్చుకునేంత వరకు అయితే కాసేపు అలా మూత పెట్టేసి వదిలేసేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూసామనుకోండి, అప్పటికి ఇంకా మంచిగా వడియాలకు కారం పడుతుంది కదా. ఇప్పుడు దీనిలో అయితే ముందుగా చింతపండు రసం వేస్తే వడియాలు ఉడకవండి. అందుకే నేనైతే ముందుగా కొంచెం వాటర్ వేసేసాను. వాటర్ వేసి కాసేపు అయితే అలా ఉడికించుకున్నామనుకోండి, అప్పుడు ఆ వడియాలు చక్కగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత దానిలో అప్పుడు చింతపండు రసం వేసుకుంటే వడియాలు మంచిగా ఉడికిపోయి ఉంటాయండి. అందుకని ముందుగా వాటర్లో ఉడికిస్తున్నాను. ఇలా ఉడికాయా లేదా అని టెస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో అయితే చింతపండు రసం యాడ్ చేశాను. ఈ చింతపండు రసం వేసుకొని మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు చూసుకొని మన గ్రేవీ ఎంత దగ్గరగా అయిపోతుంది కదా మళ్ళీ ఉడికితే అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో అయితే కొంచెం చిన్న బెల్లం ముక్క వేసానండి. అది తెలిసి తెలియకుండా ఉండేలాగా వేయాలి, లేదంటే తీయగా అయిపోతుంది. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి. దీనిలో ఇంకా ఇది దగ్గరగా అయిపోయిన తర్వాత ఉడికిన తర్వాత చివరగా వేయాల్సింది ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి. దీని ఈ సూప్ అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇక దింపుతాము, ఒక ఫైవ్ మినిట్స్లో దింపేస్తాం అనుకున్నప్పుడు ఈ కొబ్బరి ఎండు కొబ్బరి పొడి అయితే వేసేసుకోవాలి. ఇక దీనిలో ఎటువంటి మసాలాలు అవసరం లేదు. ఈ ఎండు కొబ్బరి పొడి వేసుకుని చక్కగా కలిపేసుకొని ఒక నిమిషం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ వడియాల చారు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో కాస్త కొత్తిమీర వేస్తున్నాను. ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలండి. ఇంకా వడియాల చారు అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఎంతో చిక్కని గ్రేవీతో వడియాల చారు, ఎంతో రుచిగా ఉండేటువంటి వడిచా వడియాల చారు అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా అయితే ముద్దపప్పు అయితే చేసేసాను. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను ముద్దపప్పు. ఆల్రెడీ ముద్దపప్పు ఉడకబెట్టేశాను. Thank you for watching.